హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ ఇది deepavali రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ రోజు డే అంతా మేము ఏం చేసాము ఫుల్ వ్లాగ్ మొత్తం అంతా దీంట్లో ఉంటుంది. ఆ రోజు అయితే మార్నింగ్ పూజ అయితే నేను చేసుకున్నానండి. మా ఆయన టెంపుల్కి వెళ్ళారు, అందుకనే దీపం నేను పెట్టాను. మార్నింగ్ సింపుల్గానే పెట్టేశాను, పాలే నైవేద్యం పెట్టాను. ఇంకా గుమ్మానికి గుమ్మడికాయ అయితే ఎండిపోయినట్టు అయిపోయిందండి. గుమ్మడికాయ మార్దామని గుమ్మడికాయ కూడా ఇంకా పసుపు అన్నీ రాసి దేవుడి దగ్గర పెట్టేశాను. అమావాస్య కదా, అమావాస్య రోజు మారుస్తారు. ఇంకా టిఫిన్ అయితే మసాలా వడలండి. మసాలా వడలన్నా నేను శనగపప్పుతో వేయలేదు, మినపప్పుతోనే వేసాను. ఏం లేదండి, మినపప్పుతో కూడా మసాలా వడలు వేయచ్చు. దాంట్లో కొంచెం ధనియాలు, కొద్దిగా అల్లం ముక్క, కొన్ని పచ్చిమిర్చి, 2-3 ఎండుమిరగాయలు కూడా వేసానండి. ఎల్లుల్లిపాయలు కూడా వేస్తారు, నేను ఎందుకులేని వెల్లుల్లిపాయలు వేయలేదు. అవన్నీ కచ్చా పచ్చాగా వేసేసుకుని మినపప్పు కూడా వేసుకుని కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకుని ఆనియన్, కొత్తిమీర అన్నీ వేసి వేసుకుంటామే. అంటే శనగపప్పు అంటే కొంచెం గ్యాస్ ఉంటుంది అనేసి నేను ఇది దీంతో వేసాను. ఇంకోండి వడలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా మార్నింగ్ అయితే చట్నీ ఏం చేయలేదు, ఆనియన్స్ అది వేసాం కదా అట్లానే తింటున్నాం, క్రిస్పీగా బాగున్నాయండి. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్లోకి కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. అది గారెలోకి ఉంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. సింపుల్ కొబ్బరి పచ్చడి అనమాట.
పచ్చి పచ్చడి.
ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరకాయలు, కొబ్బరి, కొంచెం చింతపండు, సాల్ట్, అంతే.
అంతేనా?
అంటేనండి ఇది సింపుల్ కొబ్బరి పచ్చి పచ్చడి, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చడి అయితే మిక్సీకి వేసేసాను, తాలింపు పెడుతున్నాను. కొంచెం మినపగుళ్ళు, ఆవాలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ, అంతే. అంతే అండి, పచ్చడి తాలింపు అయితే పూర్తయిపోయింది. ఈ పచ్చడి అయితే సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, గారెలు, అన్నంలో కూడా బాగుంటుందండి. ఇంకా కొంచెం మామిడికాయ పులిహోర చేద్దామని మామిడికాయ కూరు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, మినపగుళ్ళు, పల్లీలు, కరివేపాకు. ఇది కూడా అందరికీ తెలిసిందేనండి. కొంచెం శనగపప్పు, మినపగుళ్ళు అవి కొంచెం ఫ్రై అయ్యాక పల్లీలు కూడా ఫ్రై చేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి లాస్ట్లో కొంచెం ఇంగు వేసి మామిడి తురుము అయితే వేస్తాను నేను. ఏంటండి మామూలు పులిహోర తిని తిని బోర్ కొట్టింది. ఈ మధ్యన ఏమైనా మామిడికాయ పులిహోర ఎక్కువ చేస్తున్నాను, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈయన కూడా బాగానే తింటున్నారు. ఈయన ఎక్కువ చింతపండు పులిహోర తినేవారండి, దాంట్లోంచి దీంట్లో స్కిప్ చేశాను. సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. అదనమాట సంగతి. ఇంకా మామిడికాయ తురుము కూడా వేసేస్తున్నాను. ఇదైతే ఎక్కువసేపు ఫ్రై చేయక్కర్లేదు, వేసి జస్ట్ అలా అలా కలిపి దాంట్లో రైస్ వేసేస్తాను అంతే.
అంతేనండి, మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకో దీంట్లో రైస్ వేసి కలిపేస్తున్నా, కొంచెమే పెట్టాను, రైస్ కూడా ఎక్కువ పెట్టలే. అంతేనండి, మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. అది మా లంచ్ అయితే. నేను స్వీట్ అయితే ఈ కొబ్బరి బిళ్ళలు చేశాను, ముందు రోజు ఎప్పుడో చేశానండి. కొబ్బరితో చేస్తారు, బాగుంటాయి. ఆ మార్నింగ్ వడలు మిగిలినవి రెండు, మామిడికాయ పులిహోర, kobbarichutney, రైస్, కొంచెం పెరుగన్నం, అంతే.
స్వీట్ ఇది నిన్నే చేసా. వడ, kobbarichutney, అన్నం, kobbarichutney, పులిహోర.
కొబ్బరి చట్నీలో నెయ్యి వేసుకుని కలుపుకు తింటే సూపర్గా ఉంటుంది. నేను ఇదేం లేదులేండి, సింపుల్గానే చేశాను. మధ్యాహ్నం నుంచి decoration చేద్దామని అన్నీ సింపుల్గా చేసా. అంతే అండి. అలా సీరియల్ చూస్తా సింపుల్గా లంచ్ అయితే అయిపోయింది. అంటే ఈవినింగ్ పాయసం ఎలా చేయాలండి లక్ష్మీదేవి పూజకి, అందుకనే స్వీట్ పొద్దున్న ఏం చేయలేదు. ఏం సీరియల్, గుడి గంటలు సీరియల్ చూస్తూ తింటున్నాము. దాంట్లో వాళ్ళ మావయ్య గారు కోడళ్ళందరికీ సారీస్ తెస్తాడు, బ్లౌజులతో సహా వచ్చేస్తాయండి. సీరియల్ అంటే అలా ఉంటుంది. అలా మనకి వచ్చేస్తే బాగుండు కదా అనిపించింది.
వాళ్ళ మామగారు చీరలు తెచ్చి ఇచ్చేసాడండి, బ్లౌజ్తో సహా వచ్చేసినాయి. జీవితం కూడా అలా అయిపోతుంది.
అక్కడ ఏదో వాక్కుంటున్నానులేండి. ఇంకా మధ్యాహ్నం నుంచి decoration పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఈ స్మాల్ ఫారెస్ట్లో కృష్ణుని తీసేసి వాటర్ పోసి తాబేలు బొమ్మలో ఈ దీపావళికి మాత్రమే ఇట్లా చేస్తాను నేను. decoration అంతా ప్రతి సంవత్సరం ఇట్లానే ఉంటుందండి. వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. యూట్యూబ్ ఉన్నా లేకపోయినా ఈ ఇంట్లోకి వచ్చిన కాంచి సేమ్ decoration ఉంటుందండి. పాపం మా పాప ఉంటే లోపల decoration అది చేసేది, బయట ముగ్గు అది నేను వేసుకునేదాన్ని. ఇలాంటప్పుడే పిల్లలు లేని లోటు తెలుస్తుంది. ఏం చేస్తామండి, తప్పదు కదా, ఎప్పటికైనా మన పనులు మనం చేసుకోవాల్సిందే అంతే. ఇదేమో మెయిన్ డోర్ ఎదురుగుండా ఒక ముగ్గేస్తాను, అక్కడ లక్ష్మీదేవిని పెడతానండి. సేమ్ నా పేస్ పిచ్చిదానిలా ఉందనుకుంటా. బంతి పూలు, ఆరెంజ్ బంతి పూలు, ఎల్లో బంతి పూలు, గులాబీలు, వైట్ చామంతులు అనమాట. మా ఆయన అయితే వేరే పనులు చెప్తే చేస్తారేమో కానీ decoration పనులు అస్సలు చేయరండి. ఒక చెయ్యి కూడా వేయరు. ఇంకా ఇక్కడ అక్కడ decoration అయితే అయిపోయింది. ఇంకా మార్నింగే పమ్మిదలు అయితే కడిగి ఆరబెట్టుకున్నానండి. అన్నీ తీసుకుంటున్నాను. ఇంకా ఆ ప్లాస్టిక్ పమ్మిదలు అయితే ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ళ నుంచో ఆడుతున్నానండి. అవి బాగుంటాయి, చీకట్లో స్టార్లా వస్తుంది. ఇంకా ఆ తర్వాత అయితే ముగ్గు, బయట ముగ్గు వేసుకుంటున్నా, ఏదో దీపం ముగ్గు, మొత్తం మీద ఏదో కష్టపడేసేయాలండి. అదిగోండి, ఇంకో బయట నుంచే లోపలే కూడా ముగ్గులు, లోపలేమో పువ్వులతో decoration, బయట కలర్స్తో ముగ్గేసాను అంతే. అదిగోండి, మా ఆయన ఇంకా పువ్వులు మిగులుతుంటే ఇంకెక్కడెక్కడ పెట్టాలా అని చూస్తున్నారనమాట. ఆయన ఏం చేయట్లేదండి. ఇంకా బయట కూడా కొన్ని పువ్వులు మిగిలితే పెట్టేయమన్నారు, పెట్టేస్తున్నాను. అదే మా ఆయనకి ఏదన్నా చేయడం చేత కాదు కానీ పేర్లు పెడతంతో ముందు ఉంటారనమాట. ముగ్గు వంకర వచ్చిందంట, నిజంగానే కొంచెం వంకర వచ్చిందిలేండి.
అట్లా ఉంది. ఇంకా అప్పటికే 4:30 5 అయిపోయిందేమో. ఇంకా అక్కడ మాపు పెట్టేసి ఈయన అప్పటికే కంగారు పెడతంలో ముందు ఉంటారులేండి. లేట్ అయిపోయింది లేట్ అయిపోయిందని కంగారు పెడుతున్నారు. పాపం నిజంగానే లేట్ అయిందిలేండి. ఇంకా ఈవినింగ్ అయితే వచ్చేసింది పూజ టైము. మా ఆయనే చేసుకున్నారు పూజ. ఈవినింగ్ అయితే లక్ష్మీదేవికి కంపల్సరీ పాయసం చేసి పెడతా అండి. అక్కడ దేవుడి దగ్గర దీపాలు అయ్యి మా ఆయనే పెట్టేశారండి. నేను మామూలుగా దండం పెట్టుకుంటున్నాను అంతే. అంటే మా అమ్మ వాళ్ళేమో అదే దివిటీలు కొడతారు కదా, దివ్వి దివ్వి దీపాలమ్మాస అని ఆ టైంలో పాయసం నైవేద్యం చేసి పెట్టేవారు. నాకు ఇంకా అట్లా సాయంకాలం పూట పాయసం చేయడం అలవాటు అనమాట. లక్ష్మీదేవి deepavali పూజ అంటే మ్యాక్సిమం ఇంకోండి పాయసం మ్యాక్సిమం సాయంకాలమే కదా, ఇంకా అందుకనే నేను సాయంకాలమే బాగా చేస్తాను ఎక్కువ. ముందు ఆయన పూజ అయితే చేసేసుకున్నారు. దేవుడి దగ్గర దీపాలు మట్టి పందులు కూడా దేవుడి దగ్గర పెట్టి వెలిగించి అది తులసి కోట దగ్గర గుమ్మం దగ్గర మెయిన్ డోర్ దగ్గర ముందు అయితే పెట్టేస్తా అండి. ఇంకా ఆ తర్వాత మా కన్నయ్యల దగ్గర అది పెడతాను. ఇక్కడ బాల్కనీలోని కన్నయ్యల దగ్గర అది పెడతాను. ముందు తులసి కోట దగ్గర అప్పటికే పెట్టేశాను మెయిన్ డోర్ దగ్గర. చెప్పాను కదండి మా ఆయన కంగారు ఎక్కువని, అప్పటికే పాపం లేట్ అయిపోయిందని మొత్తుకుంటూ ఉన్నారు. లేట్ ఏం అవ్వలేదులేండి, deepavali అంటే ఈవినింగ్ పూజగా. ఇంకా వాస్ ఏరియాలో కూడా ఇక్కడ వాస్ ఏరియా అండి. ఇక్కడ తులసి ఉసిరి చెట్టు నారాయణులు కలిపి ఉంటారు, లక్ష్మీనారాయణులు. ఇది వరకు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను. ఇది మా పాప తెచ్చింది ఉసిరి చెట్టు, అప్పటి నుంచి అట్లాగే ఉంది. బాగా పెరిగిపోతే కొమ్మలు ఇరిచేస్తామండి, మళ్ళీ వస్తుంది, అదే చిగురేసుకుంటూ వస్తుంది. తులసి చెట్టు అయితే అప్పుడప్పుడు మారుస్తాము. ఇక్కడ కూడా దీపాలు అయితే పెట్టేశాను వాస్ ఏరియాలో. ఇంకా లోపల decoration చేశాను కదా, ఫ్లవర్స్ అదే ఫ్లవర్స్తో decoration చేశాను కదా, అక్కడ పెట్టాలండి. ఇంకా దీపాలు అయితే అక్కడ పెట్టాలి. అక్కడ వాటర్ దీపాలు అవి పెట్టేదాన్ని కానీ బ్యాటరీలు అయిపోయినాయండి, ముందుగా చూసుకోలేదు. లెడ్ దీపాలు అవి పెట్టేదాన్ని. ఈసారి ఇంకా ఈ పమ్మిదిలో పెట్టేశాను. ఇదంతా ఆల్రెడీ రీల్ పెట్టానండి. రీల్ పెడతాం వల్లే నేను లాంగ్ వీడియో అయితే కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను, ఎడిటింగ్ ఉంటుంది కదా. మేము రెంటెడ్ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఈ కృష్ణుడు ఉండేదండి, కానీ కింద కుండీ వేరే ఉండేది. రెంటింట్లో ఉన్నప్పటి నుంచి ఇంకా కృష్ణుడిని అలాగే పెట్టి దీపాలు అప్పటివండి రెంటింట్లో ఉన్నప్పటి అప్పటి నుంచి అవే వాడుతున్నాను. తర్వాత జాగ్రత్తగా క్లీన్ చేసి మళ్ళీ పెట్టేస్తాను, లోపల పెట్టేస్తాను అనమాట. అవి వాటర్ దీపాలండి, వాటర్లో తేలుతాయి, మునగవయ్యి. పెట్టేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగానే పెట్టుకోవాలి. ఇంకా కింద ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా దీపాలు పెడుతున్నాను. ఇంకో ఇది 5 దీపాల కుండీలా ఉంటుందండి, అది కూడా చాలా రోజులైంది తీసుకుని, అది తర్వాత జాగ్రత్త పెట్టేస్తాను, అందుకనే అన్నాళ్ళు ఉన్నాయి. ఇంకా బయట అయితే గుమ్మం ముందు అటు ఇటు కమలా పువ్వు దీపాలు పెడతానండి. కమలా పువ్వు ఆకారంలో ఉంటాయి మట్టి దీపాలే. ఇంకా లాస్ట్లో ముగ్గులో పెడుతున్నాను అనమాట. లోపల అంతా పెట్టేసిన తర్వాత ముగ్గులో పెడుతున్నాను.
ఇంకా బయట నుంచి అయితే లోపల అలా కనిపిస్తున్నాయి. తర్వాత చెప్పుల స్టాండ్ మీద బుద్ధుడు అది ఉంటాడు కదండి, మా బుద్ధుడు. ఆ చెప్పుల స్టాండ్ మీద కూడా ఒక 3 దీపాలు అయితే పెట్టేసా. మా అదే మెయిన్ డోర్ దగ్గర బయట అయితే అలా పెట్టుకున్నాను. అదిగోండి ముగ్గు మధ్యలో లక్ష్మీ అమ్మవారిని పెడతా అన్నాను కదా, ఈ లక్ష్మీ అమ్మవారి బొమ్మ కూడా తీసుకుని ఎన్నో ఏళ్ళు అయిపోయిందండి, చాలా అయింది. అప్పటి నుంచి అలాగే పెడతాను, దీపావళికే తీస్తాను, వరలక్ష్మి వ్రతం రోజు కూడా పెడతానండి. ఇది మొత్తం decoration అయితే లోపల ఇదనమాట. కొన్ని కొన్ని లైట్లు ఆర్చ్కి అది పెట్టాం కానీ అవి ఎందుకో పని చేయలేదు, ఇంకా అప్పటికప్పుడు చూడటం వల్ల అట్లా అయిపోయింది అంతే. ఒక్కసారి లైట్లు అన్నీ ఆఫ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్స్ అవి చాలా బాగా కనిపిస్తున్నాయి. లైట్లు మొత్తం సీలింగ్ లైట్లు అన్నీ ఆర్పేస్తే అటు లుక్ తెలుస్తుంది చూడండి, మంచిగా అనిపించింది అనమాట. ఇలాంటివి చూస్తే చేసిన కష్టం, పడిన కష్టం అంతా మర్చిపోతాం కదండి, భలే బాగుంది అనిపించింది. ఈ కృష్ణుడి బొమ్మ కూడా చాలా ఎన్నో ఏళ్ళు అయిపోయిందండి. తర్వాత నేను ఒకసారి కలర్ కూడా వేయించాను, డబ్బులు కూడా బాగానే తీసుకున్నాడండి, ఏయో కలర్స్ అన్నాడు. వీటిల్లో దీపాలు ఫ్లవర్స్లో అయ్యి మంచిగా అనిపించింది. ఇంకా ఈ బెడ్రూమ్కి లైట్లు పెట్టాం కదా, అది కూడా ఎప్పుడో ఆన్లైన్లో బుక్ చేశానండి. అయ్యి నిజంగా దీపాలలా ఉండేది. నా కూతురు ఏమనిందంటే అవి దీపాలు అలా అంటించేస్తా తగలడిపోద్ది గుమ్మం అని చెప్పింది అనమాట. అది ఇక్కడ ఉన్నప్పుడే బుక్ చేశానండి, దానికి ఏంటో నిజం దీపాల్లా అనిపించినాయి అనుకుంటా. మా మెయిన్ డోర్ బయట లుక్ అనమాట ఇది, మొత్తం టోటల్ లుక్. మా అయితే అపార్ట్మెంట్లో ఫ్లోర్కి 3 ఉంటాయండి మొత్తం అయితే ఇది. ఇంకా లక్ష్మీ అమ్మవారి పూజ కదండి, ఉత్తప్పుడే ధూపం వేస్తాను. ధూపం వేయకపోతే ఎలాగా, ఇంక ఇల్లంతా కూడా ధూపం వేసేసాను దేవుడికి. దీపాలన్నీ అయిపోయాక, వెలిగించడం అయిపోయాక తర్వాత లాస్ట్లో ధూపం వేసానండి ఇల్లంతా. నేను ఈ సాంబ్రాణి పౌడర్ కూడా సాంబ్రాణి గడ్డ తెస్తానండి, ఊరి నుంచే తెస్తాను. కొబ్బరి పీచు అంటించేసి నేను ఇంకా దాంట్లో సాంబ్రాణి పౌడర్ వేసి వేస్తాను అనమాట ధూపం. ఎందుకోనండి ఇక్కడ తెచ్చిన ఈ స్మెల్ అంత మంచిగా అనిపించవు, ఊరి నుంచి తెచ్చినయే బాగా అనిపిస్తాయి ఎందుకో మరి. లోపల ఫ్లవర్తో decorations వేసాను కదా లక్ష్మీ అమ్మవారికి, కృష్ణుడికి. ఇంకా బెడ్రూమ్లో మొత్తం అంతా బాల్కనీలతో సహా అంతా ధూపం వేస్తాను. ఇంకా తర్వాత మా ఆయన నేను రీల్ కూడా చేసాము. ఇక్కడ లోపలే కాకర పువ్వొత్తులు అయితే లోపలే వెలిగించామండి. ఒక 2 అట్లా లోపల వెలిగించాం అంతే, ఎక్కువ కాదు. బయట దీపాల కాడ కూడా రీల్ చేసాము. ఈ crackers పట్టుకుని పైకి అయితే వెళ్తున్నామండి. దేనికి కాపీ రైట్ పడుతుందో తెలియదు, అందుకనే crackers వీడియోస్ అయితే ఉంచలేదు. పైన కాల్చిన వీడియోస్ కూడా ఉంచలేదండి. కొన్ని కొన్ని షార్ట్లో ఉన్నాయి చూడండి. యూట్యూబ్లో కూడా crackers కాల్చిన వీడియోస్ అయితే పెట్టకూడదు, అయినా చిన్న చిన్న బిట్లు ఉంచాను, ఏమవుతుందో తెలియదు మొత్తం మీద. ఈ పైన కాల్చిన వీడియోలు అయితే దీంట్లో ఏమీ అప్లోడ్ చేయలేదండి.
అదండి కొన్ని చిచ్చిబుడ్లు, ఏయో భూచక్రాలు, కొన్ని మందులు కాల్చి కిందకైతే వచ్చేసాము. ఇదిగోండి బయట మా బుద్ధుడి దగ్గర దీపం లోపలికి పెట్టాను. ఇంకా ఆ పెద్ద కుండీలోదేమో తమలపాకు మొక్క అనమాట. ఇంకా పైకి ట్రైప్యాడ్ పెట్టుకుని వెళ్ళాలని ఇంకా వెళ్ళలేదండి. రీల్స్ చేయడం కూడా పైన ఇది వరకే చేసిన దానికి ఇప్పుడు కాపీరైట్ పడింది అనమాట. అందుకనే పైన రీల్స్ చేసినా దీంట్లో అప్లోడ్ చేయలేదు, ఇన్స్టాలో అప్లోడ్ చేయాలి. ఇంకా ఇంకోండి బాల్కనీలో అయితే చూపించలేదు కదా ఈ లైట్స్ బాల్కనీ, ఈ బాల్కనీలో అయితే లైట్ ఇట్లా పెట్టుకున్నాము. ఇక్కడ కన్నయ్యది ఉంటాడు కదా గోపికలు, ఇది ఆ బాల్కనీ అనమాట. మన కన్నయ్య పక్కన గోపికలు. ఆ పైన ఏదో సోలైట్ అండి, అది తిరుగుతూ ఉంటుంది, దానివల్ల ఈ జిగ్ జిగ్లన్నీని. ఏదో బాల్కనీ అండి మొత్తం పైనుంచి దీని లుక్ అయితే ఇది ఇలా లైటింగ్ పెట్టుకున్నాము. ఇదేమో వాస్ ఏరియా అనమాట. వాస్ ఏరియాలో కూడా సేమ్ లైట్ పెట్టారు, ఇటు ఒకటి అటు ఒకటి, రెండు లైట్లు అవి, ఆ మెరుపులు అవి దానికే. ఇంకో ఆ లైట్ అండి అది.
బాల్కనీలో చాలా మనీ ప్లాంట్ చాలా మొత్తం అంతా చాలా ఉండేదండి. అన్నాటికి కట్ చేసేసాడు. deepavali క్లీనింగ్లోనే మా ఆయన మొత్తం కట్ చేసేసారు మొక్కలన్నీ. ఆ వీడియో కూడా త్వరలోనే పెడతానండి. చౌరం వేసాడంట మొక్కలకి, అవే పెరుగుతాయిలేండి మళ్ళీని. అదండి ఈ ఇయర్ deepavali అయితే ఎలా జరిగింది. లాస్ట్ ఇయర్ వీడియో కూడా లాస్ట్లో ట్యాగ్ చేస్తా చూడండి. అంతేనండి video. Watch my next video. Bye అండి.